అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్ర చేయబోతున్నట్టుగా స్వయంగా ఆయనే ప్రకటించారు. ఏడాదిన్నర తర్వాత పాదయాత్ర స్టార్ట్ చేయబోతున్నానని, ఏడాదిన్నర పాటు రోడ్డు మీదనే ఉంటానని, అంటే పాదయాత్ర చేస్తానని, రికార్డు స్థాయిలో పాదయాత్ర ఉంటుందని అని చెప్పారు. ఆయన పాదయాత్ర షెడ్యూల్ ఎలా ఉండే అవకాశం ఉంది అనేది మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ వీడియోని మీ గ్రూపులో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక కంటెంట్లోకి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర మోస్ట్లీ ఏడాదిన్నర తర్వాత ఉంటుంది అని ఆయనే క్లారిటీ ఇచ్చారు కాబట్టి రెండు వేల ఇరవై ఏడు జూలై ఎనిమిదో తారీఖు రాజశేఖర రెడ్డి గారి జయంతిని పునస్కరించుకొని ఇడుపులపాయ ఎస్టేట్లో రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించి అక్కడి నుంచి స్టార్ట్ చేసే అవకాశం ఉంది సెంటిమెంట్గా. అంటే చెట్టు పేరు చెప్పుకునే కాయలు అమ్ముకుంటాడు ఆయన, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకి సిద్ధాంతాలకి వారసుణ్ణి అని చెప్పుకుంటారు కదా. రాజశేఖర రెడ్డి గారి సానుభూతి ఆధారంగా కదా ఆయన రాజకీయాలు ఎదిగింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోవటం వల్ల ఖాళీ అయిపోయినటువంటి సీఎం కుర్చీ కావాలని కాంగ్రెస్ ఇవ్వకపోవటం వల్ల కొత్త రాజకీయ పార్టీని పెట్టుకొని ఆ సీఎం కుర్చీ కోసం ఓదార్పు యాత్ర చేసి పాదయాత్ర చేసి మొత్తానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సీఎం కుర్చీని సాధించుకొని పరిపాలన బాగలేకపోవటం ఫలితంగా ప్రజల ఆగ్రహాన్ని చూరగొని రెండు వేల ఇరవై నాలుగులో సీఎం కుర్చీని లూజ్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళా సీఎం కుర్చీ కావాలనుకుంటున్న ఆయన మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి పేరును ఉపయోగించుకొని జనాల్లోకి వెళ్ళటానికి సెంటిమెంటల్గా జూలై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఏడున స్టార్ట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ ఆ డేట్ మిస్ అయితే రెండు వేల ఇరవై ఏడు సెప్టెంబర్ రెండో తారీఖు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి, రాజశేఖర రెడ్డి గారికి నివాళి అర్పించి ఇడుపులపాయ ఎస్టేట్ నుంచి తన పాదయాత్ర స్టార్ట్ చేసే అవకాశం ఉంది. అంటే జూలై ఎనిమిది నుంచి కానీ సెప్టెంబర్ రెండో తారీఖు నుంచి కానీ ఈ రెండు డేట్లో ఏదో ఒక డేట్ నుంచి ఆయన పాదయాత్ర స్టార్ట్ చేసే అవకాశం ఉంది. అంటే రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి రోజు కానీ జయంతి రోజు కానీ ఆయన పాదయాత్ర స్టార్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇంకొకటి, ఈసారి రికార్డు స్థాయిలో పాదయాత్ర ఉంటుందని ఆయనే చెప్తున్నారు కాబట్టి మనకున్న సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. నూట యాభైకి పైగా నియోజకవర్గాన్ని కవర్ చేశారా అంటే ప్రతి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర కొనసాగేలా ప్లాన్ జరగబోతుంది. దానికి సంబంధించిన ప్లానింగ్కి ఆల్రెడీ కొంతమంది నాయకులకి టాస్క్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక రాబోయే కాలంలో కమిటీలు వేస్తారు.
ఆ కమిటీల ఆధారంగా వాళ్ళు ఒక షెడ్యూల్ మొత్తం ప్లాన్ చేస్తారు. ఎక్కువ నియోజకవర్గాలు కవర్ అయ్యేలా, ఎక్కువ మండలాలు కవర్ అయ్యేలా, అవసరమైతే కొన్ని గ్రామాల్లో కూడా పాదయాత్ర వెళ్ళేలా ప్లాన్ అనేది చేస్తున్నారు. గత పాదయాత్రకు మించి ఈసారి పాదయాత్ర ఉండేటువంటి అవకాశం అయితే చాలా క్లియర్గా కనపడుతూ ఉంది. కాకపోతే ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఎప్పటి వరకు పాదయాత్ర అంటే ఆయనే చెప్పారు ఏడాదిన్నర పాదయాత్ర ఉంటుంది అనేది. అంటే ఒకవేళ రెండు వేల ఇరవై ఏడు జూలై ఎనిమిది స్టార్ట్ అయినా, సెప్టెంబర్ రెండో తారీఖు స్టార్ట్ అయినా రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ వరకు లేదా రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి వరకు పాదయాత్ర ఉండే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్లో కానీ రెండు వేల ఇరవై తొమ్మిది జనవరిలో కానీ ఆయన పాదయాత్ర క్లోజ్ చేస్తారు. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది మార్చి ఏప్రిల్ మేలో ఎలక్షన్ షెడ్యూల్ వచ్చేస్తుంది కాబట్టి, ఎలక్షన్ సీజన్ వచ్చేస్తుంది కాబట్టి, ఎలక్షన్కి సంబంధించినటువంటి వర్క్స్ ఉంటాయి కాబట్టి, అభ్యర్థుల ఎంపిక ఇవన్నీ ఉంటాయి కాబట్టి, సో ఒక రెండు నెలలు దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి దాని మీద ఎక్సర్సైజ్ చేయడం కోసం, రెండోది మళ్ళా ఎన్నికల సభలు నిర్వహించడం కోసం ప్రచారం ఇవన్నీ చేసుకోవాలి కదా, ఎన్నికల సామాగ్రి కూడా ప్లాన్ చేసుకోవాలి కదా, అందుకోసం రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి వరకు మోస్ట్లీ ఆయన పాదయాత్ర కంప్లీట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై ఏడు జూలైలో లేదా సెప్టెంబర్లో స్టార్ట్ అవుద్ది. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి కల్లా పాదయాత్ర క్లోజ్ అవుద్ది. ఇక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సింది, ఎన్నికల కోసం మాత్రమే చేస్తున్న పాదయాత్ర. ఆయన ప్రజల్ని ప్రజల్లాగా చూడట్లేదు, ఓటర్లాగా చూస్తున్నాడు. అందుకే ఎన్నికలకి పనికొచ్చేలా, అధికారానికి మాత్రమే పనికొచ్చేలా పాదయాత్ర ప్లాన్ చేసుకున్నాడు. నిజానికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావాలని జనం కోరుకుంటున్నారని ఆయన చెప్పారు. ఆయన చెప్పిందే నిజమైతే ఆయన చెప్పిందే నిజమైతే జనం పెద్ద ఎత్తున రోడ్ల మీద ఉండాలి, ఆ ఉద్యమాలకు జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వహిస్తూ ఉండుండాలి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ల మీద ఉండాలి. ఒకరోజు ఒక జిల్లాలో, ఇంకో రోజు ఇంకో జిల్లాలో ప్రజల ఆందోళన కార్యక్రమాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి అధికారాన్ని కోల్పోయి ఇరవై నెలలు అవుతుంది. ఈ ఇరవై నెలల కాలంలో కనీసం ఇరవై కార్యక్రమాలన్నా చేశాడంటే చేయలేదు. ఆయన చేసిన ఇరవై కార్యక్రమాలన్నా ఉన్నాయంటే లేవు. లెక్క లెక్కేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు ఎన్ని ప్రోగ్రామ్స్ చేశారు, ఎన్ని ప్రోగ్రామ్స్కి నాయకత్వం వహించారు, ఆయన ఎన్నిసార్లు పబ్లిక్ ప్రోగ్రామ్స్లో పాల్గొన్నారు. మళ్ళా జైలు యాత్రలు కాదు, అంటే వాళ్ళ నాయకులు అరెస్ట్ అయినప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, నందిగం సురేష్ కావచ్చు, వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళని చూడటానికి పోయినటువంటి కార్యక్రమాన్ని నేను అంటలే. పబ్లిక్ ప్రోగ్రామ్స్ ఎన్ని ఉన్నాయి అనేటువంటిది. ఇప్పటి వరకు ఆయన ఓడిపోయిన తర్వాత కొన్ని జిల్లాల వైపు అసలు వెళ్ళను కూడా వెళ్ళలేదు. ఎగ్జాంపుల్ శ్రీకాకుళం జిల్లాకి ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఒక్కసారి కూడా వెళ్ళలేదు. అంటే ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెడితే ఉమ్మడి జిల్లాలుగా చెప్తున్నాను. మళ్ళీ విజయనగరం జిల్లాకు వెళ్ళలేదు, విశాఖ జిల్లాకి, ఉమ్మడి విశాఖ జిల్లాకి ఒక్కసారి అనకాపల్లి జిల్లాకి వెళ్ళారు. అది కూడా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆయన శాంక్షన్ చేసినటువంటి, లేదు ఆయన హయాంలో శాంక్షన్ అయినటువంటి నిర్మాణ దశలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని సందర్శించడానికి వెళ్ళారు. అది కూడా నిర్మాణం అయిపోయిన మెడికల్ కాలేజీని కాదు, నిర్మాణ దశలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని సందర్శించడానికి వెళ్ళారు. ఒక్క ప్రోగ్రాం తప్ప ఉమ్మడి విశాఖ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించిన, ఆయన వెళ్ళిన ఇంకొక ప్రోగ్రాం లేదు. తర్వాత అడపాదడపా కృష్ణా గుంటూరులో, అంటే ఆయన ప్యాలెస్కి దగ్గర కాబట్టి అవి ఒకటి రెండు ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారు కొద్దిగా ఆయా జిల్లాల్లో. ఈస్ట్ వెస్ట్కి అయితే ఇంతవరకు ఒక్కసారి కూడా వెళ్ళలే. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం వెళ్ళని జిల్లాలు చాలా ఉన్నాయి. మరి ఆయన అసలు జనంలోకి వెళ్లకుండా ప్యాలెస్లో డోర్లు మూసుకొని కూర్చొని ఎప్పుడో ఎన్నికల సమయంలో మాత్రమే నేను జనంలో కనపడతాను, ఓట్లు అడగటానికి మాత్రమే నాకు జనం కావాలి, నాకు ప్రజలంటే ఓటర్లతో సమానం అనుకుంటే ఆ నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రి కాగలడా? అంటే క్లియర్గా అతని పాయింట్ ఆఫ్ వ్యూలోనే అతను బయటపడిపోతున్నాడు. నాకు ఎన్నికలే పరమావధి, అధికారమే పరమావధి అనేది అని చెప్తున్నా. మళ్ళీ అధికారం వస్తే కనపడతాడంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు కనీసం జనాన్ని పక్కన పెడితే ఎమ్మెల్యేలకు మంత్రులు కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా ప్యాలెస్ డోర్లు మూసుకొని కూర్చున్న విషయం మీ అందరికీ తెలుసు. చివరికి తిరుమల వెళ్ళటానికి కూడా బద్దకం వేసి తిరుమల సెట్ని ఇంట్లో వేసుకుని పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ప్రజల దగ్గరికి వెళ్ళలేదు, దేవుడి దగ్గరికి వెళ్ళటానికి కూడా ఇబ్బంది పడ్డాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి రియల్ నేచర్. ఈ నేచర్ మాట్లా మార్చుకోకుండా, ఈ ధోరణి మార్చుకోకుండా అధికారం వస్తా అంటే రాదు అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.